రాజమండ్రి క్షత్రియ పరిషత్ వన మహోత్సవానికి అధ్యక్షత వహిస్తున్న పెద్దలు పూజ్యులు చిట్టిబాబు గారికి, అట్లాగే వేదిక పైన వేదిక ముందు ఆహుతులైన క్షత్రియ కుటుంబ సభ్యులందరికీ కూడా మున్ముందుగా కార్తీక వనభోజనం అలాగే కార్తీక మాస శుభాకాంక్షలు. నిన్నటి వరకు నాకు ఈ కార్యక్రమం గురించి తెలియదు. నిన్న మధ్యాహ్నం నుంచే సత్యనారాయణ గారు ఫోన్ చేసి మీరు విధిగా రావాలి అన్నారు. ఈరోజు ఈ కార్యక్రమం అయ్యేటప్పుడు చూస్తున్నాను ఇందాక నుంచి కూడా మాట్లాడకండి, కూర్చోండి ఇలాగని చెప్పి అంటుంటే కుర్చీలు కూడా ఖాళీగానే ఉన్నాయి. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే బాహుబలి ఎపిక్ వస్తే మటుకు చొక్కాలు చింపుకొని చొక్కాలు కుర్చీ తీసేస్తూ ముందు వరుసలో కూర్చుంటాం. బాహుబలి ఎపిక్కి దీనికి తేడా ఏంటంటే మీరు బాహుబలి వన్ చూసారు, టూ చూసారు, మరి ఎపిక్కి చొక్కాలు చింపుకోవడం ఎందుకు? మరి గత వన మహోత్సవాలే కదా అని చెప్పి అనుకుంటే అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంటుంది. కొత్త భక్తులు వస్తుంటారు, కొత్త మనుషులు, కొత్త విషయాలని. బాహుబలిలో చేసే వాళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళ మాటలు వాళ్ళే కాదు, వాళ్ళు స్టంట్లు వాళ్ళే కాదు, వాళ్ళ లిరిక్స్ వాళ్ళే కాదు, అన్నీ కూడా అట్లాగే ఉంటుంటాయి. అయినా మనం దానికోసం ఎగబడుతుంటాం. కానీ వేదిక మీద ఎంతోమంది బాహుబలి ఉన్నారు. తొంభై సంవత్సరాల బాహుబలి మన చిట్టిబాబు గారు, ఎంత జ్ఞానం, ఎంత బాగుంది. సో అట్లాంటి బాహుబలిని మనం చూడలేమా? అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎట్లాంటి డిపార్ట్మెంట్ చూసిన అనేక మంది బాహుబలులు ఉన్నారు. తర్వాత మా తోరంగి బుచ్చిబాబు బుచ్చిబాబు గురించి చెప్పాలంటే అదొక పెద్ద బాహుబలి. సో ఒక్కొక్క కథని మనం తీసుకుంటూ వెళ్తుంటే అనేక విషయాలు మనకు తెలుస్తుంటాయి. అదే స్వామి వివేకానంద చెప్తుంటాడు, నీకు మోక్షం కావాలంటే భగవద్గీత, బైబిల్, ఖురాన్ చదవక్కర్లేదు, మనుషులు చదవడం నేర్చుకోముందని. మనుషుల్ని చదవాలి అంటే మనుషుల్లో ఉండే మానవత్వాన్ని చూడాలి. అతని ఆస్తి ఎంత, కులం ఎంత, లేకపోతే అందగాడ, ఇవన్నీ కాదు. సో దానికోసమే భగవాన్ శ్రీరామకృష్ణ చెప్తూ ఉంటాడు, తేనెటీగలాగా బ్రతికే ప్రయత్నం చేయని. తేనెటీగ ఏంటంటే అన్ని చోట్ల వాలుతుంది, ఎక్కడ పుష్పం ఉందో ఆ పుష్పం మీదే వాలుతుంది. ఆ పుష్పం పాయిఖానా దొడ్లో పూసిందా, బృందావనంలో పూసిందా అని కూడా చూడదు, ఆ పుష్పంలో ఉండే మకరందమే తీసుకుంటుంది. సో ఆ విధంగా మనం అభివృద్ధి చెందాలి అంటే ఆ మకరందం తీసుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు నేను బాగా ఆనందించే విషయం ఏంటంటే ఎక్కువ మాతృమూర్తులు వచ్చారు. సో మాతృమూర్తులు వచ్చారు కాబట్టి మీ అందరికీ కొన్ని కొన్ని విషయాలు నచ్చకపోయినా చెప్పవలసిన బాధ్యత నాకుంది. ఎందుకంటే నేను స్వామి వివేకానంద భక్తుడిని. ఆయన చెప్తుంటాడు ఎప్పుడు కూడా, ఒక మగవాడిని సంస్కరిస్తే ఒక కుటుంబమే బాగుపడుతుంది, కానీ ఒక స్త్రీమూర్తిని సంస్కరిస్తే మొత్తం సమాజం బాగుపడుతుంది అంటాడు పద్దెనిమిది వందల తొంభై మూడు చికాగో మహాసభలో. సో ఆ విధంగా స్త్రీమూర్తుల్ని సంస్కరించాలంటే మా సత్యనారాయణ గారి ఇందాక వస్తున్నారు, నాకు ఇష్టం లేకపోయినా డ్యాన్సులు అన్నీ పెట్టానండి అన్నారు. సో డ్యాన్సులు కావాలి, అది సాంప్రదాయం మారుతుంది, కానీ సాంప్రదాయం మార్చేటప్పుడు సంస్కృతిని మార్చకండి. సాంప్రదాయం వేరు, సంస్కృతి వేరు. ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే తెలియక సాంప్రదాయం అనుకుని చెప్పి సంస్కృతిని కూడా మార్చేస్తున్నాం.
అంటే మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే సాంప్రదాయం అంటే పూర్వకాలంలో కట్టెల పొయ్యిలో మనం అన్నం వండుకునేవాళ్ళం. ఎక్కడి నుంచో కట్టెలు తేవడం, ఆ తర్వాత కాలంలో పొగ్గొట్టం వచ్చింది, అది ఊదుతూ ఉండేవారు. తర్వాత కాలంలో మళ్ళీ కిరోసిన్ స్టవ్స్ వచ్చినాయి, తర్వాత వచ్చింది, తర్వాత కిరోసిన్కి మళ్ళీ ఎయిర్ కొట్టేది వచ్చింది, అది మార్చాం. ఆ తర్వాత మళ్ళీ గ్యాస్ స్టవ్స్ వచ్చినాయి, ఇప్పుడు ఎలక్ట్రికల్ ఓవెన్స్ వచ్చినాయి. సో ఆ సాంప్రదాయం మనం మార్చాలి, కానీ ఆ వండే దాంట్లో ఉండే ఆ అన్నాన్ని మార్చకూడదు. అన్నం అనేది సంస్కృతి. సో అన్నం ప్లేస్లో ఏంటంటే పిజ్జాలు బర్గర్లు తినకూడదు మనం. సో కాబట్టి అదేవిధంగా సాంప్రదాయాన్ని మార్చకపోతే తప్పు, సంస్కృతిని మార్చితే తప్పు. కానీ ఈ రోజున మనకి ఏంటంటే ఎస్పెషల్లీ కులం గురించి నేను చెప్పట్లేదు, క్షత్రియులు అనేవాళ్ళు ఏంటంటే నిజంగా క్షత్రధర్మం అంటే పుట్టిన ప్రతివాడు కూడా క్షత్రియుడు కాదు, ఎవరు ఏమనుకున్నా సరే అది ధర్మాన్ని బట్టి వస్తుంది. ఆర్యులు ఏంటంటే ఆ వృత్తిని బట్టి కుల ధర్మాన్ని బట్టి చేశారు. తర్వాత మధ్యకాలం వచ్చేసరికంటే గుణాన్ని బట్టి వచ్చింది. తర్వాత ఇవన్నీ వచ్చిన తర్వాత బ్రాహ్మణత్వం తర్వాత క్షత్రియత్వం పెట్టారు. కానీ క్షత్రియుడికి కూడా క్షత్రియుడి కులంలోనే బ్రాహ్మణులు కూడా ఏంటంటే ఆ అడ్వైజెస్గా ఆ విధంగా వ్యవస్థ నడుస్తూ ఉండేది. అంటే క్షత్రాత్రాయితే అతి క్షత్ర అంటారట. ఎక్కడ గాయం తగిలినా, ఎక్కడ ఏ విపత్తు వచ్చినా, ఎక్కడ ఏమొచ్చినా నేను ఉంటాను అని చెప్పి చెప్పేదే క్షత్రియ ధర్మం అది. సో ప్రతి దేహంలోని కూడా ఈ నాలుగు వర్ణాలు ఉన్నాయి. బ్రహ్మ తేజస్సు ఎక్కడుంటే అది బ్రాహ్మణత్వం మెదడని. సో యుద్ధరంగంలో ఉండి సమాజాన్ని రక్షించాలి కాబట్టి ఛాతీ బాగా అంటే క్షత్రియ అంటుంటారు. సో వ్యవసాయం చే ఏదైనా వ్యాపారం కావాలన్నా లేదంటే ఇంకోటి కావాలన్నా కొంత వ్యవహారం ఉండాలి కాబట్టి ఉదర భాగం పట్టనటువంటి వైశ్య అంటుంటారు. కష్టపడి చేయాలి కాబట్టి ఆ కష్టపడి చేసే కాలనేటంటే శూద్రులు అంటుంటారు. చాలామంది తెలియక శూద్రులు తక్కువ అనుకుంటుంటారు, కానీ శూద్రులు అనే కాళ్ళు లేకపోతే ఈ పొట్ట అనే ఆ దాంట్లోకి వ్యవహారం జరగదు. ఇవన్నీ చేయాలంటే క్షత్రియుడు అనే ధర్మాన్ని ప్రతిరక్షించే వాళ్ళు ఉండాలి, మేధస్సు ఉండాలి. సో ఇవన్నిటిని ప్రొటెక్ట్ చేసేది ఏంటంటే క్షత్రియ క్షాత్ర ధర్మం. క్షాత్ర ధర్మం ఏం చేయాలి, ఎలా చేయాలి అనుకున్నప్పుడు మనం రోల్ మోడల్ కింద ఉండాలి. ఇప్పుడు ఇంట్లో తప్పు చిన్నవాడు తప్పు చేస్తే చిన్నవాడిని తిట్టరు, పెద్దవాడిని తిడుతుంటారు. కాబట్టి మిగతా కులాలు కానీ మిగతా వర్ణాలు కానీ ఎవరు ఏ తప్పు చేసినా పర్వాలేదు, కానీ ఒక క్షత్రియుడు అని నేను అనుకుంటే నేను సమాజానికి తప్పు చేస్తే అది ఒక పెద్దన్నగా నేను సమాజాన్ని పాడు చేస్తున్నాను. సో ఈరోజు నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మా సత్యనారాయణ రాజు గారు అంటే వందే మాతరం పార్టీని పిలిచారు. నూట యాభై సంవత్సరాలు పండగ చేసుకుంటే అది ఏదైనా ముందు జాతి ముఖ్యం. సో ఆ జాతిని ముఖ్యం కావాలంటే మనకి జాతిని రేపిన వాళ్ళంతా కూడా ఏంటంటే దాంట్లో క్షాత్రగుణం ఉన్న వాళ్ళే. ఒక ఝాన్సీ లక్ష్మీబాయి చూసుకోండి, ఇట్లానే ఏది చూసుకున్నా సరే అంటే అంతా కూడా క్షాత్రధర్మం ఉన్న వాళ్ళు ఈరోజు మన స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. సో ఆ విధంగా తీసుకురావాలంటే ఈరోజు తిరిగి వెళ్ళిన తర్వాత మీరు ఏదో ఒకటి పట్టుకుని వెళ్ళాలి. నేను ఎప్పుడు కూడా ఇదే బహుశా ఈ మధ్యకాలంలో ఒక పదిహేనేళ్లలో ఫస్ట్ టైం నేను దండ వేయించుకోవడం, శాలువ వేయించుకోవడం, మొమెంటో తీసుకోవడం, అది ఎప్పుడు నేను యాక్సెప్ట్ చేయను.
కానీ మహాయోధుడు మహాబాహుబలి చిట్టిబాబు గారు వేస్తుంటే కాదు అంటే అది సభ ధిక్కారం అవుతుంది కాబట్టి నేను తల వంచి ఆయన పాదాలకు నమస్కారం చేశాను. ముందు మీ పిల్లలకి ఏంటంటే సంపదను సృష్టించడం కాదు, సంస్కారాన్ని నేర్పండి. సంస్కారం నేర్పాలంటే ముందు నమస్కారం పెట్టడం తప్ప ఇలాగ ఇలాగ దాన్ని మన కర్మ ఏంటంటే ఈ మధ్యన భగవంతుడు కూడా ఫ్లయింగ్ కిస్ చేస్తున్నాం, మోటార్ సైకిల్ మీద వెళ్తే ఇలాగ ఇలాగ అన్నాం, అది ఏంటంటో తెలియట్లేదు. కాబట్టి ఆ సంస్కృతిని పాడు చేయకుండా ఆ పరిరక్షించాలంటే ఒక క్షత్రియుడిగా మీరు ఏంటంటే ఆ బాధ్యత మీరు తీసుకోవాలి అంటే ఆ బాధ్యత ఎవరిదంటే అమ్మలదే. ఈ రోజుకి నేను చెప్తున్నాను, ఎంత సగర్వంగా నేను ఉన్నా అంటే తొంభై ఒక్క సంవత్సరాల వయసులో ఉన్నా సరే ఏది కూడా నేను చెప్పకుండా ఏది కూడా చేయకుండా ఆమె ముఖం ఏమైనా కాస్త వడిలిపోతే కాస్త కంగారు పడే ఒక మహత్తరమైన క్షత్రియ మహిళ కొడుకుగా నేను ఇక్కడ మీ ముందు మాట్లాడుతున్నాను. మా అమ్మ అంత క్షాత్ర గుణం ఉన్న వ్యక్తి. సో ఈ రోజుకి ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నావు ఎన్ని గంటలకు వస్తాను అడుగుతుంది, మధ్య మధ్యలో ఫోన్ చేస్తుంటుంది, మంచం మీద ఉన్నా సరే కదలలేని స్థితిలో కూడా. సో ఈ విధంగా మీ అందరూ కూడా ఏంటంటే మీ అమ్మల గురించి చెప్పు, మీ అందరి గురించి చెప్పుకోవాలంటే మీరు ఏ చీర కట్టారు, ఏ వడ్డాణం పెట్టారు, లేదా ఫెయిర్ అండ్ లవ్లీ రాశారు అని కాదు, మీ కుర్రవాడు నాకులాగా రేపు పొద్దున్న చెప్పుకోవాలి, మాకు అద్భుతమైన ఒక అమ్మ కడుపుని నేను పుట్టానని చెప్పి. సో అది చెప్పుకోవాలంటే ముందు మీరు రోల్ మోడల్ కింద ఉండాలి. ఆ రోల్ మోడల్ కింద ఉండాలంటే ముందు మనకుండే ఒక గార్డు ఉంది, క్షత్రియ అనే గార్డు. ఆ గార్డును కూడా మీరు దాటి బయటికి వెళ్ళకూడదు. సో ఇవన్నీ చేయాలంటే ఈరోజు నేను చెప్పేది మీరేమీ చేయొద్దు, ఒకే ఒకటి చేయండి చాలు. ఎలా చేయాలంటే మీరంతా కాకినాడ బుజ్జిబాబు కాకినాడ బుజ్జిబాబు అన్నారు, అది మేము తూరంగి బుజ్జిబాబు అంటాం. తూరంగి బుజ్జిబాబు అంటే మా రూమ్లన్నీ ఖాళీగా ఉన్నాయి ఏంటంటే ఎవడో రావట్లేదు ఏంటంటే ఎవడో రావట్లేదు అని అనాలి. ఆయనకి దిష్టి తగులుతో లేదో నేను చాలామంది అంటున్నాను, ఆ ఏ తల్లి కన్నా బిడ్డడో కానీ ఆ బుజ్జిబాబు మా కొడుకులు కూడా చూడలేదు, అందుకనే మేము కాకినాడ ఉండే క్షత్రియ పరిషత్తు ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో మేము పడి అక్కడ ఉంటున్నాం, సుఖంగా ఉంటున్నాం అని చెప్పి చెప్తున్నారు. ఏంటి ఆ దీనస్థితి అంటే అమ్మా నాన్నని చూడలేని స్థితిలో ఈరోజు మనం ఉంటున్నామా? కారణం ఏదైనా చెప్పచ్చు, చెప్పే లక్షణాలు చాలా ఉంటుంటాయి. కాబట్టి ఈ రోజున ఇక్కడ భోజనాలు ఏం పెట్టారు, ఏది బాగుందని కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఒకటి ఆలోచించండి, మా అమ్మకి నేను ఏం చేస్తున్నాను. అదేవిధంగా మీరు చెప్పేటప్పుడు కూడా ఎప్పుడు కూడా పదాలు మార్చండి. మా అమ్మ నా దగ్గర ఉంటుందని చెప్పి పొరపాటును కూడా చెప్పకండి, మా నాన్న నా దగ్గర ఉంటున్నాడని పొరపాటును కూడా చెప్పకండి, నేను మా అమ్మ దగ్గర ఉంటున్నాను, నేను మా నాన్న దగ్గర ఉంటున్నాను అని చెప్పండి. దీనంతటికీ సమయం లేదు కాబట్టి ఒక కథ చెప్పి ముగిస్తాను నేను. ఇలాగే రాజమండ్రి దగ్గరలో ఇలాగే ఒక డెవలప్ అవుతున్న ఒక పల్లెటూరులో ఆ స్లమ్ ఏరియాలో ఏంటంటే ఒక తల్లి ఉండేది. ఆ తల్లికి నాలుగైదు సంవత్సరాల కుర్రవాడు ఉండేవాడు. ఆ కుర్రవాడు ఉండగా ఆ తల్లి కాస్త కన్ను లేక గుడ్డిగా కురూపిగా ఉండేది. ఒక రోజున స్కూల్లో చిన్న ఫంక్షన్ జరుగుతుంటే ఆ ఫంక్షన్లో కుర్రవాడు ప్రోగ్రామ్ వేస్తుంటే ఆ ప్రోగ్రామ్కి అని చెప్పి తల్లి కూడా వెళ్ళింది. వెళ్ళిన తర్వాత పాపం చిన్నపిల్లలు కదా, ఐదో తరగతి చదువుకునే వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే ఏమీ తెలియదు కాబట్టి అదేంట్రా బాబు మీ అమ్మ చూస్తుంటే అంత భయంకరంగా ఉంది, ఒక క్షణం చూడడానికి మాకు అసహ్యం వేసింది, ప్రతిరోజు నువ్వు ఎలా చూస్తున్నావు దాన్ని అన్నట్ట. కుర్రవాడికి నిజమే కబోస్ అనుకున్నాడు. వెంటనే చెప్పేట, అమ్మ ఎప్పుడు కూడా నువ్వు మా స్కూల్కి రాకు, మా ఫ్రెండ్స్ ముందు కనపడకు, వాళ్ళంతా ముందు నేను ఇన్సల్ట్ ఫీల్ అయ్యాను అంటే తల్లి ఏం మాట్లాడలే.
తర్వాత కొంతకాలం అయిన తర్వాత ఆ తల్లి ఆ విధంగానే కుర్రవాడిని పెంచింది, పోషించింది, డిగ్రీ పూర్తి చేశాడు. ఆ పక్కనే పట్టణంలో ఉద్యోగం చేస్తున్నాడు. తల్లికి చెప్పకుండానే వివాహం చేసుకున్నాడు, పిల్లల్ని కూడా కన్నాడు. కాలక్రమంలో తల్లికి తెలిసింది పలానా చోట ఉన్నాడు అని చెప్పి, కొడుకులు కూడా పుట్టారని తెలిసి ఆ పేగుబంధం తెంచుకోలేక తనకు తోసిన జంతుకులు చెగోడులు ఇలాంటివన్నీ చేసి ఆ అడ్రస్ తెలుసుకుని కొడుకు కోసం అక్కడికి వెళ్ళింది. ఆ మనవలు అక్కడ కనపడ్డారు. బాబు నేను మీ నాన్నమ్మని రా అని చెప్పి కాగలించుకుని ఆ సంచిలోంచి జంతుకులు చెగోడీలు ఇస్తుంటే ఈ లోపల స్కూటర్ మీద కొడుకు వచ్చాడు. ఎవరు నువ్వు అన్నాడు. ఇదేంటి నీ తండ్రి నీ తల్లిని రా, నా తల్లి అది ఎప్పుడో చచ్చిపోయింది, నువ్వేదో పిచ్చిదానిలో బయటకు పో అని చెప్పి దానికి గంటేశాడు. పిల్లల్ని లోపల పంపని స్కూటర్ లోపల పెట్టి ఆ తల్లి ఎక్కడుందో గబగబా అక్కడికి వెళ్ళి చెప్పాట, నా ఫ్రెండ్స్ ముందు చిన్నతనంలో నేను గాయపడ్డాను, మళ్ళీ నా పిల్లలకు కూడా నీ రూపం చూపించే ఎట్లాంటిది కాదు, కాబట్టి నువ్వు చనిపోయిన వాళ్ళకి చెప్పాను కాబట్టి ఎప్పుడు నువ్వు ఇక్కడ రాకు అన్నట్ట. తల్లి ఏం మాట్లాడలేదు, వెళ్ళిపోయింది. తర్వాత నలభై సంవత్సరాలకి మళ్ళీ అదే ఊర్లో పూర్వపు విద్యార్థులంతా కలుసుకోవడానికి ఏంటంటే ఒక ప్రణాళిక వేసుకుంటే ఆ తల్లి చెవిలో పడింది. అది ఈ కుర్రవాడు కూడా వెళ్ళకూడదు అనుకున్నాడు, కానీ అక్కడికి ఆల్రెడీ రియల్ ఎస్టేట్ రేట్లు పెరిగిపోయినాయి, ఆ కంపౌండ్ ఉంటుంది, దాన్ని అమ్ముకుని వద్దామని చెప్పి వీడు వెళ్ళాడు చూడడం కోసం. వెళ్ళి దాని రూపురేఖలన్నీ మారిపోయినాయి. మారిపోయిన తర్వాత చూస్తే లక్కీగా ఆ ఉండే ఆ పాక ఆ ప్లేస్ ఎవడో కూడా కబ్జా చేయలేదు, అలాగే ఉంది. ఇది పలానా వాళ్ళదే కదా అంటే అదే అన్నాడు. ఓహ్ అలా అంత బాగానే ఉందని చెప్పి పాకలోకి వెళ్ళి చూశాడు. చూస్తే ముసిల్ది అలా పడి ఉంది. ఓహ్ ఇది ఇంకా బతికుందా అనుకున్నాడు. దగ్గరికి వెళ్ళి చూశాడు, చూస్తే శ్వాస లేదు. ఓహ్ గొడవ వదిలిపోయింది, ఇంకా ఈ బండిని కూడా లేదు కాబట్టి వెంటనే రేపు ఎల్లుండి అమ్మేసి ఇదంతా మనం టౌన్ పట్టిపోదాం అనుకున్నాడు. ఆ తల్లిని ఎలా తీద్దామని చేతిలో ఒక చీటీ ఉంటుంది. ఆ చీటీ చూసి చదవడం మొదలు పెడతాడు. అందులో తల్లి రాస్తుంది, బాబు నువ్వు ఐదో తరగతిలో ఉండగా నిన్ను చూడడానికి వచ్చినప్పుడు నీ స్నేహితులంతా నవ్వారు, ఎప్పుడు నీ స్నేహితుల ముందు నన్ను చూడొద్దన్నావు, నీ బాగును కోరే నేనేంటంటే ఎప్పుడు నీ స్నేహితుల ముందు కనపడలా. తర్వాత పిల్లలు పుట్టారంటే పేగుబంధం తెచ్చుకోలేక చూడడానికి వచ్చాను, అమ్మ చచ్చిపోయింది అని చెప్పి పిచ్చిది అని చెప్పి నన్ను బయటికి గెంటేశావు, అప్పుడు నేను ఇంకేమనుకోలేదు. కానీ ఈ రోజున వెళ్ళి నలభై సంవత్సరాల తర్వాత మీ స్నేహితులు అంతా కలుస్తున్నారని నాకు తెలిసింది, నువ్వు వస్తావని నాకు తెలుసు, నువ్వు వస్తే నిన్ను చూడకుండా నేను ఉండలేను, వస్తే మళ్ళీ నీ ముందు నీ స్నేహితుల ముందు నేను ఏంటంటే నిన్ను చిన్నబుచ్చలేను, దానికోసమే ఆత్మహత్య చేసుకున్నాను. కానీ నేను చనిపోయిన తర్వాత నీకు ఒక విషయం తెలియాలి. నువ్వు నాలుగేళ్ల వయసులో ఉండగా గోటి బిళ్ళ ఆడుతుంటే ఆ గోటి బిళ్ళ వచ్చి కుడి కన్నుకి తగిలితే ఆ కన్ను అలాగే ఊడిపోయింది. వెంటనే పట్టణాన్ని తీసుకెళ్ళి డాక్టర్ గారు చూపిస్తే లైవ్ అయిన ఆ కన్ను ఉంటే ఆ కన్ను తీసి ఈ కన్ను అమర్చగలం అని చెప్పి చెప్తే, నీ కన్నే నా కన్నుగా నా కుడి కన్ను తీసి నీకు అర్పించాను, నువ్వు చూసే కుడి కన్ను నాది, దానివల్లే నా కన్ను లొట్టపోయింది. ఈ విషయం నేను ఎందుకు చెప్పలేదంటే నేను మరణించిన నీ కన్నుతో నేను చూస్తానన్న ఆ ఆనందం తృప్తి నాకుందిరా బాబు అందట. ఆ ఉత్తరం చదువుతుంటే ఆ కన్నీళ్ళు ఆ ఉత్తరం మీద పడి మనిషి మారాడు కానీ అమ్మలేదు.
కాబట్టి అమ్మ నాన్న ఉన్నప్పుడు మనకి అది విలువ తెలియదు. వాళ్ళే ప్రత్యక్ష దైవాలు. దేవుడు ఉన్నాడో లేదో మనకు తెలియదు. సో ముందు అమ్మ నాన్నని సేవించండి. చాలామంది లక్షల కోట్లు ఇల్లు కడుతున్నారు, మా పూజ మందిరం చూడండి, మా బాత్రూమ్ చూడండి అంటున్నారు తప్ప ఏ ఒక్కడో కూడా ఏంటంటే మా అమ్మ గది చూడండి, మా నాన్న గది చూడండి అని చెప్పే ఒక కొడుకు కూడా ఈ రోజుల్లో కనపట్ల. ఎక్కడున్నారంటే ఏదో మేడ మెట్ల కిందో ఎక్కడో అవుట్ అవుట్ హౌస్లోనే ఉందండి, ముసలిదండి పాడు చేసేస్తారు కదా అంత అని చెప్పి వీడు బాగు కోసం అది చేస్తున్నారు తప్ప వాళ్ళ కోసం జీవితాల్ని కొవ్వొత్తిలా కరిగించిన ఆ తల్లిదండ్రులను గుర్తించలా. సో ఈరోజు ఒక ప్రతిజ్ఞ తీసుకోండి మీరు. ఆ ప్రతిజ్ఞ అంటే క్షత్రియుడిని నేను అనుకుంటే నా అమ్మ నాన్న కూడా ఆ స్థితికి నేను తీసుకురాను. నేను క్షత్రియుని కాదు, జన్మతహా నేను ఒక రాజుల ఇంట్లో పుట్టానంటే మీ ఇష్టం. సో ఆ విధంగా ఒక ప్రతిజ్ఞ తీసుకుని వెళ్తే ఈరోజు ఈ కార్తీక సమారాధనకి కోటి దీపాలు వెలిగించినంత పుణ్యం వస్తుంది. లేదు అదేదో వచ్చాం వెళ్ళాం అనుకుంటాం. నా మాటలు మీకు గుచ్చుకుంటే బాగా గుచ్చుకోవాలి, గాయం కలగాలి, అప్పుడే నాకు ఆనందం వస్తుంది. అరవై కిలోమీటర్ల నుంచి ఇక్కడ వచ్చినట్టు వస్తుంది. ఎందుకు గుచ్చుకోవాలి, ఎందుకు గాయం కలగాలి అంటే ఈ ప్రాంతంలో ఈ గడ్డ మీద జరిగిన సంఘటన మీకు చెప్తాను. పొట్టగుడ్డి కోసం ఒక రాజమండ్రి వచ్చి ఫోటో స్టూడియో పెట్టుకుని ఆ కుర్రవాడితో కలిసి సాయంత్రం వ్యాఖ్యాలకి వెళ్ళేట ఒక రాజుగారు. వ్యాఖ్యాలకి వెళ్ళిన తర్వాత ఈ లోపల కుర్రవాడు ఐదు ఆరు సంవత్సరాల వయసు. ఆ వయసులో ఉండగానే ఆ బ్రిటిష్ వాళ్ళ యొక్క గుర్రపు డెక్కల సౌండ్ని పడే కుర్రవాడు పారిపోతుంటే ఆ తండ్రి మనలాగా నాన్న అని చెప్పి బుజ్జగించలేదు, పిజ్జాలు బర్గర్లు పెట్టలేదు. సంస్కరించాలి కాబట్టి వాళ్ళు మన బానిసలు రా, వాళ్ళు చూసి నువ్వు జడిసిపోతావంటే చెప్పి సాసి దవడ మీద కొట్టి వాళ్ళని ఎదిరించాలా అన్నట. ఆ దవడ మీద కొట్టిందే ఒక విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు కింద రాజమండ్రి జరుగుతుంది. సో ఆ విధంగా సంస్కరించాలంటే అమ్మా నాన్నలు సంస్కరించే స్థితిలో లేరు ఇప్పుడు. ఎందుకంటే మాదంతా మహాభయంకరమైన స్టేజ్. అప్పుడు మా అమ్మ నాన్నలకు భయపడ్డ భయపడ్డాం, మా పిల్లలకు భయపడుతున్నాం. సో అటు భయమే ఇటు భయమే. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ముందు భయపెట్టే స్థితి లేదు. కాబట్టి ఉన్నవాళ్ళు ఏంటంటే భయం లేకుండా బ్రతికే స్థితి రావాలంటే అమ్మా నాన్న యొక్క ఆశీస్సులు కావాలి. సో ఆ ఆశీస్సులతో ముందుకు నడవాలని చెప్పి దానికి ఆ సర్వేశ్వరి యొక్క ఆశీస్సులు సదా ఉండాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.